వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణ ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి ఓం మహాగణాధిపత ఓం గురుభ్యో నమః ఓం శ్రీ మాత్రే నమ ప్రేక్షకులకి ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏమిటి అంటే మనకు చూడండి లైఫ్లో చాలా అంశాలు ఒక్కొక్కసారి ఏమవుతుంటుందంటే అది ఇంకా ఆగిపోయినట్టుగా ఉంటుంది లైఫ్లో అది మన పర్సనల్ ఎదుగుదల కానివ్వండి ధన సంబంధించిన విషయం కానివ్వండి లేనట్లయితే పిల్లలకు కొంతమంది చదువుకు సంబంధించిన విషయం కానివ్వండి అదేవిధంగా వివాహం కావచ్చు ఉద్యోగం కావచ్చు వ్యాపారం కావచ్చు స్ట్రక్ అయిపోయినట్టుగా ఉంటుంది అసలు పన్నెండు లగ్నాల వాళ్ళకి ఇది ఎందుకు జరుగుతుంది దీనికి పరిహారం ఏమిటి దీనికి ఏమైనా రాహుకేతు సంబంధం ఉంటుందా అనేటువంటి అనేకమైన అంశాలు అదేవిధంగా ఇక్కడ జాతకం ఉంటే ఓకే మరి జాతకం లేనటువంటి వారు ఇలా ఆగిపోయినప్పుడు అసలు ఏం చేసుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేను అయినప్పటికీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లగ్నం తెలియని వారు రాశి నుంచి మనం చూసుకుందాం మీన లగ్నము రాశి మీనం వారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఇక్కడ ఒకవేళ లగ్నంలో రాహు ఉన్నాడు అనుకోండి అప్పుడు ఏమవుతుందంటే వీళ్ళ పాస్ట్ లైఫ్ కొంచెం ఎక్కువ గుర్తు రావడం జరుగుతుంటుంది కాకపోతే కొంచెం విదేశీ యోగాలను ఇస్తాడు గుర్రాసుల్లో ఉన్నా కూడా రాహు రైట్ అయితే ఇక్కడ మనకి ఎక్కువ ప్రభావం చూపించేదే రాసుల్లోని మరి గుర్రాసుల్లో ప్రభావం అంటే చూపిస్తాడు గురుచండాల యోగం అంటూ ఉంటుంది బట్ ఇప్పుడుండే కాలమానం పరంగా చూసుకుంటే అంత విదేశీ యోగాలు ఎక్కువగా ఉంటున్నారు కాబట్టి అది కొంతవరకు నల్లిఫై అవుతూ ఉంటుంది అయితే ఇక్కడ రెండవ స్థానము భాగ్యస్థానము పంచమము షష్ఠమ స్థానాలు ఎక్కువ ప్రభావం ఉంటుంది అయితే ఇక్కడ మీకు గనక ఉదాహరణకి రెండులో ఉన్నాడు రాహు అప్పుడేంటి ధనం మూలంగా కుటుంబ సభ్యులతో అనవసరమైన ఘర్షణలు వస్తూ ఉంటాయి అందుకనేంటి అటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి సరే ఒకవేళ వస్తుంది అలాంటప్పుడు ఏం చేయాలంటే ఓం దుర్గాయ దుర్గాయనమ చేస్తూ ఓం సంపత్కరీ సమా సింధుర ప్రజ సేవిత అయినా దీనివల్ల మీకు ధనహీనత కూడా తగ్గుతుంది మరి ఇదే రాహు కనుక భాగ్యంలో ఉన్నాడండి గుజరాత్లో ఉన్నాడు అన్నప్పుడు కాస్త మీ యొక్క తండ్రి గారికి లేదా తండ్రి తరపు వాళ్ళకి ఏదైనా కాస్త బీపీ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయి అన్నప్పుడు ఆ యొక్క అంశాల్లో కాస్త జాగ్రత్త వహించాలి ఇది గుర్తుపెట్టుకోండి అలాగే మీకు ఉదాహరణకి ఈ భాగ్యస్థానంలో రాహు ఉన్నప్పుడు కొంచెం పెద్ద మొత్తంలో ఎవరో మనీ ఇస్తే మీకు ఇంత ఇంత పర్సెంటేజ్ ఇస్తామంటూ ఉంటారు ఇటువంటివి కూడా జరుగుతూ ఉంటాయి అయితే ఇందులో వీటికంటే కూడా పంచమ స్థానంలో రాహు ఉంటే మాత్రం కొంత అనాలోచితంగా తీసుకున్న నిర్ణయాల వల్ల ఇబ్బంది జరుగుతూ ఉంటుంది అంటే ఏమిటి ఎక్కువ ఊహించేసుకుంటారు అమ్మో ఇది జరుగుతుంది ఇలా జరుగుతుందేమో సరే నేను ఏదో తొందరపాటులో ఈ పని చేయాలని ఇటువంటి తీసుకెళ్తూ ఉంటుంది బికాస్ ఆఫ్ థింకింగ్ ప్లేస్ అంటారు దాన్ని ఆలోచన స్థానంలో ఎప్పుడైనా రాహు ఉంటే దాని ప్రభావం పర్టికులర్గా మీకు దేని మీద పడుతుంది అని మీ యొక్క ఆలోచన తీవ్రంగా ఎమోషన్గా ఎక్కువై చేస్తూ ఇబ్బంది పడతారు మరి ఆరో స్థానంలో ఉన్నాడు రాహు రవి యొక్క స్థానంలో అప్పుడు మాత్రం సర్వసాధారణంగా మెయిన్ రాశి వారు మెయిన్ లగ్నం వారికి పూర్వజన్మ కర్మ తండ్రితో లింకప్ అయి ఉంటుందని నేను చాలాసార్లు చెప్పాను కాబట్టి ఏంటి తండ్రితో సంబంధించినటువంటిది ఏదైతే ఉందో కొంచెం మీరు తండ్రిని అర్థం చేసుకోకపోవడము లేకపోతే అతను మిమ్మల్ని అర్థం చేసుకోకపోవడము లేనట్లయితే కొన్ని కొన్నిసార్లు విదేశాల్లో ఉండడం తండ్రి దగ్గర దూరంగా ఉండడం ఇటువంటివి ఎక్కువ ఫలితాలు ఇస్తూ అయితే ఇట్స్ డిపెండ్ ఆన్ సన్ కానీ మూన్ కానీ మార్స్ కానీ ఈ మూడు ఎక్కడ ఏ రాసుల్లో ఉన్నాయనేటువంటి చూసుకోవాలి ఏ గ్రహాలతో కలిసిందని చూసుకోవాలి దానివల్ల ఒక్కోసారి దాన్ని ఇచ్చేటువంటి బ్యాడ్ రిజల్ట్స్ తగ్గొచ్చు గుడ్ రిజల్ట్స్ పెరగచ్చు ఒక్కోసారి పాపగ్రహ సంబంధంలో ఉంటే బ్యాడ్ రిజల్ట్స్ ఎక్కువ పెరుగుతాయి గుడ్ రిజల్ట్స్ తగ్గుతాయి మరి దీనికి ఎలాగా అంటే ముఖ్యంగా మీరు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేయడము సర్పాల మీద ఆ యొక్క పసుపు గంధం కలిపినటువంటి నీటిని నీటిని అభిషేకంగా వేయడము గరుడ పురాణం చదవడము ముఖ్యంగా ఏంటంటే పంచమంలో రాహు ఉన్నప్పుడు ఎక్కువగా మీరు నామాన్ని చాంటింగ్ చేయడం కనీసం ఇరవై నిమిషాలు నలభై నిమిషాలు అప్పుడు మీకు చక్కటి ఫలితాలు వస్తాయి ఇది చేసుకోండి అన్ని విధాలు బాగుంటుంది చాలామందికి లగ్నం కానీ రాశి కానీ నక్షత్రం కానీ తెలియదు వాళ్ళకి వాళ్ళు పుట్టినప్పుడు ఏ నక్షత్రం ఉందనేటువంటిది మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలి ఇక్కడ మనకి వేదాల్లో చెప్పినటువంటి కొన్ని అద్భుతమైనటువంటి అంశాలు నేను మీకు ఇప్పుడు షేర్ చేస్తాను ఎవరికైనా కానీ గుర్తుపెట్టుకోండి బాగా అసలు ముందుకు కదలట్లేదు అన్నప్పుడు వాళ్ళు ముఖ్యంగా సర్ప సూక్త అగ్నిసూక్త అగ్ని సూక్త పారాయణం చేసుకుంటుండాలి ఇది పారాయణం అంటే వినడం వినిపి వినడం కానీ లేకపోతే ఇంట్లో పారాయణం చూసి అభిషేకం చేయడం ఇట్లా ఉంటాయి హోమం చేయడం అంత చేయలేము అనుకునేటువంటి వారు చాలా సింపుల్ రెమెడీ ఒకటి చెప్తాను మీకు దగ్గరలో ఆలయాలు ఉంటాయి అందులో రావి చెట్టు ఉంటుంది ఆ రావి చెట్టు కిందని సర్ప ప్రతిష్ఠ చేసిన ఉంటాయి అక్కడికి వెళ్ళి చక్కగా మీరు ఒక చెంబులో అది రాగి చెంబు కానివ్వండి స్టీల్ చెంబు కానివ్వండి ఏదైనా చెంబు కావచ్చు దాంట్లో వాటర్ చక్కగా నిండుగా పోసుకొని అందులో పసుపు గంధము ఇంకా ఎక్కువగా తీవ్రంగా ఉండి కొంత కుంకుమ కూడా వేసి ఆ చెంబును పట్టుకొని ఆ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేయండి ప్రదక్షిణం చేసి దాని తర్వాత ఆ నీటిని ఆ మొదల్లో రావించడం మొదల్లో వేయచ్చు లేదా అక్కడ ఏదైనా సర్ప ప్రతిష్ఠ చేసినట్లయితే వాటి మీద కూడా వేయవచ్చు దీంతోపాటు ఇంకొక పని చేయాలి ఏమిటది అంటే ముఖ్యంగా నాలుగు గ్రహాలు ఏమిటవి కర్మకారకుడైనటువంటి శని భగవానుడు అంటే మన కర్మ పెట్టే కదా ఇట్లా ఉంది పరిస్థితి కాబట్టి కర్మకారకుడైనటువంటి శని భగవానుడికి మరియు కుజుడికి కుజగ్రహానికి రాహు కేతు ఈ నాలుగు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి అలా కాదండి నా పర్సనల్ చాట్ పరంగా ఇలా ఉంది కాబట్టి ఆ పలానా గ్రహానికి దట్ ఈస్ డిఫరెంట్ మీ పర్సనల్ చార్ట్ ఉంటే మీ పర్సనల్ చాట్లో అసలు ఏ ప్లానెట్ అక్కడ రిజల్ట్స్ ఇస్తుంది దానికి దానం చేయాలా చాంటింగ్ చేసుకోవాలా లేనట్లయితే దానికి సంబంధించినటువంటిది ఏదైనా ఫుడ్ కొన్ని కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే సన్ బాగా పాడైపోయాడు ఎక్కువ గోధుమలు తింటుండడం వల్ల ఎక్కువ ఇబ్బంది వస్తూ ఉంటుంది అట్లా ఒక్కోసారి రెడ్ కలర్స్ వేసుకోవడం వల్ల ఆరెంజ్ కలర్స్ వేసుకోవడం వల్ల ఇబ్బంది వస్తూ ఉంటుంది ఆ రకంగా ఏంటంటే ఒక ప్లానెట్ పాడయ్యాడు అనుకోండి మీ జన్మజాతంలో వచ్చింది ఎగ్జాంపుల్ చెప్తాను సన్ పాడేయడు ఆరెంజ్ కలర్ డ్రెస్సెస్ ఇంపార్టెంట్ వర్క్స్ వెళ్ళినప్పుడు వేసుకోకండి ఇప్పుడు ఎట్లా అంటే న్యాచురల్గా రెగ్యులర్గా వేసే వేసుకోవచ్చు రెగ్యులర్గా ఇంట్లో తిరుగుతుంటాము వేరే వేరే పనులకు వెళ్తుంటాం అలాగా ఇంపార్టెంట్ అనే అగ్రిమెంట్ లేదా ఒక పెళ్లి చూపుడు లేనట్లయితే ఒక ఒక సంథింగ్ ఒక మాట్లాడుకోబోతున్నాం ఒక డీల్ చేయబోతున్నాం అలాంటప్పుడు సన్ పాడైతే ఆరెంజ్ వేసుకోకండి అలాగే మూన్ పాడయ్యాడు వైట్ కలర్ వేసుకోకండి మార్స్ రెడ్ కలర్ మెర్కిరీ అంటే బుధుడు గ్రీన్ కలర్ మార్స్ అంటే కుజుడు మెర్కిరీ అంటే బుధుడు అలాగే విధా అదేవిధంగా గురువు క్రీమ్ ఆర్ ఎల్లోయిష్ కలర్స్ లేదా గోల్డెనిష్ కలర్స్ శుక్రుడు అగైన్ వైట్ కలర్ రాహు సిమెంట్ కలర్ అంటే యాష్ కలర్ అంటారు కేతు మిక్స్డ్ కలర్స్లా ఉంటుంది పూలు పూలుగా ఇవి ఎప్పుడు మీరు పర్టికులర్గా ఒక పని మీద ఇది చాలా ఇంపార్టెంట్ లైఫ్లో నా లైఫ్ టర్న్ అవుతుంది ఇక్కడ అనుకునేటప్పుడు వెళ్ళినప్పుడు మీకు ఫలానా ప్లానెట్స్ వాడైతే ఆ కలర్స్ వాడకండి అదేవిధంగా ప్లానెట్ బాగుంటుంది కొంతమందికి అంటే జూపిటర్ ఓన్ హౌస్లో ఉన్నాడండి నాకు బేలస్ ఓన్ హౌస్లో ఉన్నాడండి నాకు మూన్ ఓన్ హౌస్లో ఉన్నాడు పాపగ్రహాల మధ్యలో శుభ శుభగ్రహాల మధ్యలో ఉన్నాడు అంటాం అలాంటప్పుడు ఇందాక నేను ఏవైతే అవాయిడ్ చేయమన్నానో ఆ కలర్స్ ఇంపార్టెంట్ టైంలో వేసుకోండి అప్పుడు మీకు పాజిటివ్ జరుగుతుంది ఇది పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి అలాగే ఇక్కడ ఏదో సర్పదోషం ఉందనో లేకపోతే ఇంకోటి ఏదో ఎల్నాడుసన్ ఉందనో లేకపోతే ఇంకోటి ఏదో ఉందనో ఎక్కువగా దాని గురించి ఆలోచిస్తే తీవ్రంగా ఉండకండి ఎందుకంటే ఈ గ్రహాలు అనేటువంటి మనుషుల మీద పక్క గుర్తుపెట్టుకోండి ఇది కేవలం మనం పాస్ట్ లైఫ్లో చేసుకున్న కర్మ అంటే ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఒక లోన్ తీసుకున్నాము ఆ లోన్ తీసుకుని బ్యాంక్ దగ్గర తీసుకున్నప్పుడు వాడు ఫోన్ చేస్తాడు లేదా ఎప్పుడు కడతారండి అని ఫోన్ అడుగుతాడు అంత మాత్రం చేత బ్యాంకు వాడు మనం ఏదేదో పగున్నట్టు కాదు కదా మీరు లోన్ తీసుకున్నారు ఆ లోన్ కట్టమని అడుగుతున్నాడు బ్యాంక్ వ్యక్తి మీరు కడతారు క్లియర్ అలాగే పూర్వజన్మలో పూర్వజన్మలో చేసినటువంటి మంచి కర్మలు ఉంటాయి బ్యాడ్ కర్మలు ఉంటాయి అందరికీ ఉంటుంది భూమి మీద పుట్టిన ప్రతి ప్రాణికే ఉంటుంది అలా ఆ కర్మ అక్కడికి వచ్చి మీకు ఈ కర్మను తీర్చుకో ఉంటుంది అంటే అలాగా ఒక్కోసారి చిన్నపిల్లవాడికి వచ్చింది ఎడ్యుకేషన్ రిలేటెడ్ కర్మ బాగాలేదు అప్పుడు ఆ ఎడ్యుకేషన్ రిలేటెడ్ సంబంధంగానే స్ట్రెస్ అవుతూ ఉంటాడు మాటి వాడికి అలా కాకుండా వివాహ సంబంధించిన విషయం బాగాలేదు వివాహం విషయంలోనే స్ట్రెస్ అవుతూ అంటే ఏమిటి నువ్వు స్ట్రెస్ అవుతూ దాని గురించి ఎక్కువ కష్టపడుతున్నావు అంటే సంథింగ్ కర్మ అక్కడ కనెక్ట్ అయింది ఇక్కడ మేజర్గా కొన్ని చెప్పాలంటే వివాహం అవ్వట్లేదు మీరేం బాధపడక్కర్లేదు వివాహానికి సంబంధించిన ఒక మంత్రం ఓం కాబ మాంగళ్య సూత్రశోభిత కందర లేదండి బిజినెస్ సక్సెస్ అవ్వట్లేదు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగిక ఏ నమ అలా కాదండి జాబే రావట్లేదు నాకు అని అనుకుంటే గనక మీరు చేయవలసింది ఓం మకుటాకార జానువై విరాజిత ఏ నమ చేసుకోవచ్చు లేదా ఓం శ్రీమాత శ్రీ మహారాగ్ని శ్రీమత్ సింహాసనేశ్వరి నమహా చేసుకోవచ్చు ఇంకొంతమందికి హెల్త్ ఇబ్బంది ఉంటుంది అంటే వారికి ఓం సర్వవ్యాధి ప్రసమని సర్వమృత్య నివారణి అగ్రగన్య అచింత్య రూప కలికల మశనాశిని మహా చేసుకోవచ్చు ఇలాగా ఒకటి రెండు కాదు మనకి లలితా సహస్రనామాలలో అనేకమైనటువంటి నామాలు ఒక్కొక్క ఒక్కొక్క నామం ఒక అద్భుతం అక్కడ చెప్పాలంటే మీరు ఎప్పుడైతే చాంటింగ్ చేస్తూ ఉంటారో ముఖ్యంగా లలితా సహస్రనామాలకి పాపాన్ని దగ్ధం చేసేటువంటి శక్తి ఉంది మనం మంత్రం చేసుకున్నామో దానికి పాపాన్ని దగ్ధం చేసే శక్తి ఉండదు అంత తొందరగా కానీ నామాలకు ఎక్కువగా ఉంటుంది నామాలు చేసుకోవడం ద్వారా సూర్య నమస్కారాలు చేయడం ద్వారా ఏదైనా ఆలయానికి వెళ్ళి అక్కడ మీరు ఏదైనా సేవ చేయడం ద్వారా ఖచ్చితంగా దగ్ధం అవుతుంది కాబట్టి చేయండి అలాగే పాటు మరొక విషయం ఏంటంటే మీకు ఏ ప్లానెట్ అయితే పాడైందో బాగా ఏ రోజుల్లో అయితే మీకు ఎక్కువ ఇబ్బందులు కలుగుతున్నాయో ఆ రోజులు పర్టికులర్గా ఒంటి పూట ఉండండి అంటే తెలుసు కదా మీకు పొద్దున్న తినకుండా మధ్యాహ్నము సాయంత్రము తింటుంటారు కొంతమంది కానీ ఉపవాసం కంప్లీట్ ఉపవాసం మాత్రం మీరు ఏకాదశి రోజు మాత్రమే చేయండి శాస్త్రాల్లో మనకి ఏకాదశి ఉపవాసం వల్ల విష్ణువు ఆ ఉపవాసానికి సంబంధించినటువంటి తీసుకొని మనకి ఈ రోగ సంబంధించినవి రాకుండాను రుణ సంబంధించినవి రాకుండాను శత్రు సంబంధించినవి రాకుండాను ఆపుతూ ఉంటాడు ఆయన అంటే రెండున్నర రోగ శత్రువులు తగ్గుతారు ఏకాదశి ఉపవాసం చేస్తే దాని మీద కొంత ఒక వ్యక్తి జపాన్లో రీసెర్చ్ కూడా చేసి ఇలా రోగాలు తగ్గడానికి ఉంది అని చెప్పి చెప్పడం కూడా జరిగింది మనం సో దాన్ని ఎంత పాటిస్తే అంత మంచిది అదేవిధంగా ఇక్కడ మొక్క విషయం ఏంటంటే మీరు ఏదైనా ఒక మంత్రం చేసేటప్పుడు చాలామంది మమ్మల్ని అడుగుతూ ఉంటారు ఏమండి మీరు ఇప్పుడు ఈ మంత్రం చెప్పారు ఎంతసేపు చేయాలి మినిమం ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఖచ్చితంగా చేయాలి చాలామంది ఏం చేస్తారంటే కౌంటింగ్ చేసుకుంటూ ఉంటారు కౌంటింగ్ చేసుకోకుండా అంతగా మీకు జపమాలతో చేయాలి అనుకుంటే పగడపు జపమాల దాచిపెట్టుకొని అంటే బయటికి ఓపెన్గా పెట్టుకొని చేయకూడదు ఏదైనా లోపల పెట్టుకొని జపమాల చేయాలి పగడపు మాలతో చేస్తే తొందరగా ఫలితం కూడా వస్తుంది జపమాల సో అది చేయండి మీకు పర్టికులర్గా మీరు ఏదైతే ఈ ఇబ్బందులతో ఉన్నారో ఆ ఇబ్బందులతో ఉన్నానని మాటి మాటికి చాంటింగ్ చేయకండి ఈ ఇబ్బందుల నుంచి నేను ఈ రకంగా బయటపడతాను అని ఫీల్ అవ్వండి ఇబ్బందులతో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి చేసే మెయిన్ మిస్టేక్ అదే అమ్మో ఇబ్బందుల్లో ఎలాగా ఎలాగ ఎలాగన కాదు ఈ ఇబ్బంది ఇలా క్లియర్ అవుతుంది ఈ మార్గంలో క్లియర్ అవుతుంది నేను ఇంత మై మెంటల్గా ఇంత స్ట్రాంగ్గా ఉంటే క్లియర్ అవుతుంది నేను ఈ దేవతార స్వరూపాన్ని పట్టుకుంటే అవుతుంది నేను ఇంత వర్క్ చేస్తే అవుతుంది ఈ పాజిటివ్ ఇంట్లో వెళ్ళండి ఖచ్చితంగా అనేవి బాగుంటుంది ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమ